Friends, very good news, మన ఇండియన్ గవర్నమెంట్ కూడా ఫైనల్లీ ఈ పాస్పోర్ట్స్ అయితే లాంచ్ చేసింది. ఆల్రెడీ అమల్లో కూడా వచ్చేసింది. ఇంక్లూడింగ్ మన హైదరాబాద్ తో సహా 12 మేజర్ సిటీస్ అన్నిటిని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అప్లై చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ పాస్పోర్ట్ ని అఫీషియల్ గా ఇష్యూ చేయడమే జరుగుతుంది. సో రెగ్యులర్ గా ఉండేటువంటి పాస్పోర్ట్స్ ఇలా ఉంటాయి. అసలు ఈ పాస్పోర్ట్ అంటే ఏంటి, దీనికి దానికి కాస్ట్ వేరియేషన్ ఏమైనా ఉంటుందా, అలాగే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఇస్తారు, అసలు ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, అసలు దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను, ఇంక్లూడింగ్ ఎలా అప్లై చేయాలి అనేటువంటి దాంతో సహా. సో that వీడియోని చివరి దాకా చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పాస్పోర్ట్ ఎవరికి, అఫ్ కోర్స్ మీ అందరికీ తెలిసిందే, బట్ అగైన్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్తాను. రెగ్యులర్ గా మనం వాడేటువంటి identity cards like Aadhaar card కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం మనకి ఇండియా లెవెల్ వరకు మాత్రమే మనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇండియా దాటి మీరు ఇంటర్నేషనల్ ఎక్కడికైనా ట్రావెల్ చేయాలనుకోండి, అలాంటి సందర్భాల్లో మీకు సపోర్ట్ చేసేటువంటి ఏకైక డాక్యుమెంట్ పాస్పోర్ట్. సో దీన్ని త్రూఅవుట్ the world, ప్రపంచం మొత్తం మీద ఏ దేశంలో అయినా కానీ వ్యాలిడ్ ప్రూఫ్ కింద మనమైతే యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇంకా చెప్పాలంటే లిటరల్లీ మన ఐడెంటిటీ దీనిలోనే ఉండడం జరుగుతుంది. సో బేసిక్ గా మనం ఏ కంట్రీ అయితే ట్రావెల్ చేస్తుంటామో ఆ కంట్రీకి సంబంధించినటువంటి స్టాంపింగ్ అనేది ఈ పాస్పోర్ట్ లో మనకు రావటం అయితే జరుగుతూ ఉంటుంది. సో మనం ఇండియా నుంచి బయటికి వెళ్ళినప్పుడు డిపార్చర్డ్ అని, అలాగే మనం రిటర్న్ ఇండియాకి వచ్చినప్పుడు అరైవల్ అని చెప్పి మనకి స్టాంప్ ఇస్తారు, ఏ డేట్ లో వీడు బయటికి వెళ్ళాడు, ఏ డేట్ లో మనకి ఇన్పుట్ వచ్చాడు అని చెప్పి. సో ఆ డేటా మొత్తాన్ని కూడా మనకి ఇందులో స్టోర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా crucial documents for every Indians. And దీన్ని ప్రాపర్ గా యూటిలైజ్ చేయకపోయినా కానీ, ఈవెన్ అది మీ పాస్పోర్ట్ అయినా కానీ, కనీసం దీన్ని చింపను కూడా చింపకూడదు, చింపినా కానీ that's a big crime కూడా. అలాంటి ఈ పాస్పోర్ట్ ని ఇప్పుడు వీళ్ళు మరింత సెక్యూర్డ్ గా, మరింత సేఫర్ గా, మరింత సీమ్లెస్ గా ట్రావెలర్స్ అందరూ ట్రావెల్ చేయాలి అన్న ఉద్దేశంతో వీళ్ళు ఈ పాస్పోర్ట్ ని మన ముందు తీసుకొని రావడం జరిగింది. ఈ పాస్పోర్ట్ అంటే ఏంటన్నానంటే ఏం లేదు, సింపుల్, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం రెగ్యులర్ గా క్రెడిట్ కార్డ్స్ లేదా డెబిట్ కార్డ్స్ అయితే వాడుతుంటాం. ఇవాళ రేపు మనకి ఫోన్స్ వచ్చిన తర్వాత డైరెక్ట్ గా ఇందులోనే ఇది యాడ్ చేసేసుకొని డైరెక్ట్ గా దీని ద్వారానే మనం పేమెంట్ చేసేస్తున్నాం కదా. ఫోన్ పే, గూగుల్ పే ఇవి కాదు, రెగ్యులర్ గా మనకి NFC enable ఉన్న డివైసెస్ తో డైరెక్ట్ గా సామ్సంగ్ పే ద్వారా, యాపిల్ పే ద్వారా పేమెంట్ అయితే చేస్తున్నాం కదా. సో ఇది ఫిజికల్, ఇది డిజిటల్. సో అలాగే ఇప్పుడు మనము రెగ్యులర్ గా సిమ్ కార్డ్స్ అయితే వాడుతున్నాం. ఆ సిమ్ కార్డ్స్ కూడా పోయి మనకి ఈ సిమ్ కార్డ్స్ అయితే వచ్చేసినాయి కదా. ఈ సిమ్ కార్డ్ అంటే అది ఫిజికల్ సిమ్ కార్డ్ అయితే ఏం కాదు, మనకి సాఫ్ట్వేర్ లోనే ఆటోమేటిక్ ఇంటిగ్రేట్ అయి రావటం అనమాట. అలాగే పాస్పోర్ట్స్ లో కూడా ఈ పాస్పోర్ట్స్ వస్తున్నాయి. ఈ పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ కనపడకుండా ఏదో ఒక చిన్న చిప్ లోనే ఇలా రావటం కాదు, రెగ్యులర్ గా ఉండేటువంటి పాస్పోర్ట్ మీదనే డైరెక్ట్ గా మనకు ఒక చిన్న ఎంబ్రాయిడెడ్ చిప్ ని అయితే మనకి ఇంటిగ్రేట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో పాస్పోర్ట్ తీసుకునేటప్పుడు మన దగ్గర కలెక్ట్ చేసినటువంటి డేటా లైక్ ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, ఐరిస్ కావచ్చు, అలాగే మన ఫోటో, మన అడ్రస్ అన్ని కూడా ఇందులో స్టోర్ అయి ఉండడం జరుగుతుంది. దీనికి గాను ఫీజు ఏదైతే ఉందో రెగ్యులర్ పాస్పోర్ట్ కి మీకు 1500 ఛార్జ్ చేస్తారు. అఫ్ కోర్స్ దీనికి కూడా మీకు 1500 రూపాయలే. ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ వాళ్ళు డిజైన్ చేసేటువంటి ఈ పైన ఉండేటువంటి కవర్ ఉంది చూసారా, దాంట్లో ఒక అడిషనల్ చిప్ ని ఇన్సెట్ చేసి మనకు పంపిస్తారు. అంతే తేడా, అంతకు మించి అయితే ఏం లేదు. సో హోప్ మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిన అనుకుంటా. ఇప్పుడు అసలు ఈ పాస్పోర్ట్ ని మనం ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. సో పాస్పోర్ట్ అప్లై చేయడానికి అఫీషియల్ గా మీరు ఇక్కడ వెళ్ళాల్సింది ఏంటి అంటే portal to passportindia.gov.in అనేటువంటి వెబ్సైట్ లోకి వెళ్ళిపోండి. ఇందులో మీరు ఫస్ట్ టైం వెళ్తున్నారు అన్నట్లయితే కనుక న్యూ యూజర్ కింద రిజిస్టర్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ ఉందంటే కనుక, అంటే మీరు ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే రెన్యూల్ చేసుకునేటప్పుడు కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే మీ పాస్పోర్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది. సో ఇక్కడ నేను హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ సెలెక్ట్ చేసుకున్నాను. హైదరాబాద్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గివెన్ నేమ్, సర్ నేమ్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ అండ్ మీరు మీ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో దాని ద్వారా లాగిన్ చేయాలనుకుంటున్నారా లేదంటే ఏదైనా ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారా అని సెలెక్ట్ చేసుకొని జస్ట్ రిజిస్టర్ చేశారంటే సరిపోతుంది. ఆటోమేటిక్ గా మీకు పేజ్ లాగిన్ వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ అన్నింటినీ ఫిల్ చేసేయటం, ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్, ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అయినట్లయితే కాంటాక్ట్ అవ్వడం కోసం. ఆ తర్వాత మీకు అవైలబిలిటీ ఉన్నటువంటి స్లాట్స్ చూపిస్తుంది. ఆ స్లాట్ సెలెక్ట్ చేసుకొని మీ పేమెంట్ 1500 రూపీస్ పే చేశారు అన్నట్లయితే, ఈవెన్ నార్మల్ పాస్పోర్ట్ అయినా అదే చార్జ్ చేస్తారు, ఈ పాస్పోర్ట్ అయినా అదే చార్జ్ చేస్తున్నారు. సబ్మిట్ చేశారు అన్నట్లయితే కనుక ఆటోమేటిక్ గా మీకైతే స్లాట్ కన్ఫర్మ్ అవుతుంది. అక్కడ మీకు ఇచ్చినటువంటి డేట్ అండ్ టైం స్లాట్ లో మీరు ఆ పాస్పోర్ట్ ఆఫీస్ కి వెళ్ళారు అన్నట్లయితే కనుక ఒరిజినల్ Documents లైక్ మీ date of birth, address proof, ID proof and previously మీకు ఏదైనా పాస్పోర్ట్ ఉంటే దానికి సంబంధించిన జిరాక్స్ కాపీ ఇచ్చారు అన్నట్లయితే అన్ని చూసుకొని అక్కడ ఉండేటువంటి గ్రాంటింగ్ ఆఫీసర్ మీ పాస్పోర్ట్ ని శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత తెలిసిందే 7 to 10 days లోపల మీ పాస్పోర్ట్ మీ చేతిలో రావడం జరుగుతుంది. ఇది మన ఇండియాలో కొత్తగా ఏం లేదు. ఆల్రెడీ కొన్ని కంట్రీస్ అయితే even Hong Kong, China, Japan, US ఇలాంటి అన్ని దేశాల్లో కూడా ఆల్రెడీ వీటిని వాడుతున్నారు. జస్ట్ ఇప్పుడు మనకి ఇంట్రడ్యూస్ చేశారు అంతే. సో మోస్ట్లీ ఈ 2025 ఇయర్ ఎండ్ కల్లా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇవే ఈ పాస్పోర్ట్స్ ఇష్యూ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? Let me know. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. అండ్ బై the way ఈ వెబ్సైట్ కి సంబంధించిన లింక్ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు అప్లై చేయాలనుకుంటున్నారు అన్నట్టయితే feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.